Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. గట్టిగా ఒకసారి హల్లెలూయా చెప్దాం. దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్. చూడండి దేవుని ప్రజలారా, ప్రతి సంవత్సరం మనమంతా కలిసి గుడారాల పండుగకి వెళ్తాం. అయితే ఈసారి కూడా త్వరగానే వెళ్ళాలి. ఎప్పుడు గుడారాల పండుగకి వెళ్దామన్నా, ఎప్పుడు మొదటి రోజు వెళ్ళి ఆ ప్రారంభం నుండి చివరి వరకు చూడాలని అనుకున్న ప్రతిసారి మొదటి రోజు మనం వెళ్ళేటప్పుడు ఆటోలో ప్రతిసారి మనకు ఇబ్బంది జరుగుతూనే ఉంది. ఆ విషయం మీకు తెలుసు. అయితే ఈసారి అలా జరగకూడదనే ఆటోకి పెయింటింగ్ చేయించి, లైట్లు సెట్ చేయించి, హారన్ సెట్ చేయించి, ఆ సెల్ఫ్ మోటార్ వేయించి, సెల్ఫ్ పెట్టించి, బ్యాటరీ ఛార్జింగ్ పెట్టించి, ఆ ఫ్రంట్ టైర్లు వేయించి, కొత్త టైర్లు వేయించి, ఆ ట్యూబులు ఇవన్నీ సరిగ్గా ఉన్నాయా లేదని చూసుకొని, గాలి చెకింగ్ చేయించుకొని, ఆటో ఆయిల్ మార్చి, అంతా రిపేర్ అంతా చేయించుకున్నాం. బాగుంది, ఆటో కండిషన్లో బాగుంది. ఓకే, ఈసారి ఏ ఇబ్బంది జరగదు, ఈసారి ఏ సమస్య ఉండదు, చక్కగా హ్యాపీగా వెళ్ళేసి వస్తాము. ఈసారి ప్రతిసారి గుడారాల పండగకి వెళ్ళి మొదటి రోజు చూద్దాం అనుకుంటే ఆ దైవజనులు ఆ ప్రారంభించే విధానాన్ని ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్న ప్రతిసారి ప్రతిసారి మేము అక్కడికి వెళ్ళేసరికనే పది, పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు అయ్యేది. ఎప్పుడు బ్రేకులు ఫెయిల్ అవ్వడం, లేకపోతే లైట్లు ఫెయిల్ అవ్వడం, బండి స్టార్ట్ కాకపోవడం, లేదా పంచర్ కావడం, క్లచ్ ప్లేట్లు పగిలిపోవడం, ఫెయిల్ అయిపోవడం, ఇలా ప్రతిసారి జరుగుతుంటే బాధ అనిపించి ఈసారి అడ్వాన్స్గా ముందుగానే ప్రిపేర్ అయిపోయాం మనం. అయితే నా దేవుడు ప్రజలారా, ఎలాగైనా సరే ఈసారి ముందుగా వెళ్ళాలని త్వరగానే ఉదయం పదకొండు గంటలకే అందరం సిద్ధపడి ఆ లేమల్లె అనే కొత్త ప్రాంతానికి మనం వెళ్ళాలి. కొత్త ప్రాంతం, అందమైన ప్రదేశం, చూడడానికి చాలా బాగుంది. ఎత్తైన కొండలు, లోయలు, క్వారీ ప్రదేశాలు, అబ్బో అబ్బో చాలా బాగుంది అని ఎంతో ఆశతో, ఆసక్తితో ఆసక్తితో సిద్ధపడ్డాము. ప్రార్థన ప్రారంభించుకొని పదకొండు గంటలకు ఈ తెలంగాణ ప్రాంతం నుండి అక్కడికి బయలుదేరాం. మన దగ్గర నుండి లేమల్లె ప్రాంతానికి సుమారు ఒక రెండు వందల కిలోమీటర్లు ఉంటుంది. ఈ తెలంగాణ ప్రాంతం నుండి ఆ ఆంధ్రాలో ఉన్నటువంటి లేమల్లె ప్రాంతానికి రెండు వందల కిలోమీటర్ల లో లోపు ఉంటుంది. అయితే నా దేవుడి ప్రజలారా, చక్కగా దేవుని పాటలు పెట్టుకొని దేవుని స్తుతిస్తూ, దేవుని ఘనపరుస్తూ, మహిమపరుస్తూ, హ్యాపీగా చక్కగా పాటలు పెట్టుకొని జోరుగా హుషారుగా ఎంజాయ్గా వెళ్తున్నాం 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 వెళ్తున్నాం. అక్కడక్కడ టీలో, పండ్లు, పొలాలు అవి ఇవి తింటూ మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకొని దేవుని స్తుతించి మళ్ళీ ఆటో స్టార్ట్ చేసుకొని చక్కగా పాటలు పెట్టుకొని హ్యాపీగా వెళ్ళిపోతున్నాం. అయితే నా దేవుడి ప్రజలారా, ఆ లేమల్లె అనే ప్రాంతము ఒక అరవై డెబ్బై కిలోమీటర్లు ఉన్నది అన్నంత దూరంలో మేము ఉన్నాం. ఒక అరవై కిలోమీటర్ల దూరంలో మేము ఉన్నాము. అయితే మా దైవజనులు ఫోన్ చేసి, ఎక్కడున్నారు ఏంటి అన్నాడు. అంటే అయ్యగారు దగ్గరకు వచ్చేసాం, ఒక అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాం, త్వరగానే ఈసారి త్వరగా సిద్ధపడ్డాము, ప్రార్థన ప్రారంభం ప్రారంభించ మునిపే అక్కడికి రావాలని మేము అనుకున్నాం అయ్యగారు అని అన్నాను. మీరు వచ్చేసరికి ఏ టైం అయిద్దో ఏమో, ప్రతిసారి ఇదే మాట, కానీ మీరు వచ్చేసరికి పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు అవుతుంది, ఏ పన్నెండు ఒకటి అయిద్దోలే అని అన్నాడు. లేదా అయ్యగారు, మా అంటే ఒక గంటన్నర, అరవై కిలోమీటర్లు అంటే ఏముందండి ఆటో, మా అంటే ఒక గంటకు ముప్పై కిలోమీటర్లు వేసుకున్నా రెండు గంటలలో వెళ్ళిపోతాం, ఈజీగా వచ్చేస్తాం అయ్యగారు, ఆరు ఆరున్నర వరకు వచ్చేస్తాము నేను అన్నాను. ఏమొస్తారో ఏమో, ఎప్పుడు ఇదే మాట, కానీ మీరు వచ్చేసరికనే పన్నెండు ఒకటి అవుతుంది, ఏమో జాగ్రత్త, సరేలే వచ్చేయండి అని ఆ పాస్టర్ గారు మా దైవజనుడు చెప్పాడు. సరే అని కొద్ది దూరం ఫోన్ మాట్లాడేసా. తర్వాత ఒక పది పదిహేను కిలోమీటర్లు వెళ్ళాం. వెళ్ళిన తర్వాత చిన్నపిల్లలు పెద్దలు వీళ్ళందరూ ఉన్నారు కదా, పిల్లలు టాయిలెట్కు బాత్రూమ్ అటు ఇటు వెళ్తారు. కాసేపు బండి కూడా హీట్ హీట్ ఎక్కింది కదా ఇంత దూరం వచ్చేసి, అది కూడా కొద్దిగా కూలింగ్ అవుతుందని కాసేపు ఒక పావు గంట పది నిమిషాలు ఆపుదామని దాన్ని ఆపాము. ఆపి అందరూ ఒక్కొక్కరు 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 పిల్లలు అందరూ చిన్నగా దిగేసి అందరూ బయటికి వెళ్ళిపోయారు. అయితే ఇందులో నా కుమారుడు, నాతో పాటు ఇంకా వేరే విశ్వాసిలో విశ్వాసి వాళ్ళ ఒక అబ్బాయి, వాడు వీడు కలిసి వాళ్ళు దిగి కొంత అంత దూరం వెళ్ళేసి వాళ్ళు వచ్చేసి, నేనేమో ఆటోలోనే కూర్చొని పాటలు వింటున్నాను. వాడు మా అబ్బాయి వాడు వచ్చేసి డాడీ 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 దిగు దిగు అని అన్నాడు. అంటే ఏందిరా ఏమైందిరా నేను అడిగాను. అంటే వాడు అంటాడు, ఓ డాడీ మనం ఎట్టపోతాం ప్రార్థనకి, గుడారాల పండుగకి ఎట్టపోతాం డాడీ, మనం పోలేం డాడీ అన్నాడు. ఏ ఎందుకు పోలేమురా, ఆటో మొత్తం బాగు చేయించాం, సెల్ఫ్ గిలుపు అంతా బాగానే ఉంది, ఏమైందిరా బాగానే ఉంది కన్నా. ఓ డాడీ మనం పోలేం డాడీ అన్నాడు. ఏమైందిరా అని నేనంటే వాడంటాడు, దా ఇరా ఇరా అని నా చేయి పట్టుకొని తీసుకెళ్ళి వెనక లెఫ్ట్ సైడ్ గిల్ల దగ్గర తీసుకెళ్ళాడు. ఏందిరా ఏమైందిరా అన్న. చూడు చూడు డాడీ చూడు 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 డాడీ చూడు అన్న. ఏమైందిరా అన్న అనేసరికి నా గిల్ల దగ్గరికి వెళ్ళి పా టేప్ రికార్డు పాటలు పెట్టాను కదా, నాకేం అర్థం కాలేదు, ఆ సౌండ్ తక్కువ చేశాను. మరి వీడు వీడికి దేవుడు ఎలా తెలియజేశాడో, వీడు ఆ విషయాన్ని ఎలా పసిగట్టాడో నాకు అర్థం కాలే. కానీ నేను వచ్చి ఆ టేప్ రికార్డు సౌండ్ బంద్ చేసి ఆ గిల్ల దగ్గరికి వెళ్ళి చూసేసరికనే వాళ్ళు ఉంటుందా, వాళ్ళు వాళ్ళు కింద లోన ట్యూబులో నుంచి లోన లో లోపటిలో నుండి అని గాలిపోతుంది, అని గాలిపోతుంది, అని గాలిపోతుంది. నా గుండె పగిలినంత పని అయిపోయింది. అయ్యో ఇందాకనే మా దైవజనుడు ఫోన్ చేశాడు, పన్నెండు అయిద్దో ఒకటి అయిద్దో అని చెప్పాడు, ఏంది ఆయన అన్నమాట నిజం అవుద్దా ఏంటి అని అనుకొని ఆలోచిస్తున్నాను. ఆలోచించి వెంటనే అందరినీ రండి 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 త్వరగా రండి మీరు రండి రండి అని అనుకున్నాను. అనుకుని ఏం చేశానంటే వాళ్ళందరినీ పిలిచేసి ఆటోలోకి ఎక్కించేసాం. ఆ పక్కన నీళ్ళు పోసి అవి తడి చేసి చూస్తే చుస్సు అని గాలి చుట్టూ పోతుంది, నల్లి చుట్టూ పోతుంది. నల్లి ఏమైనా లీక్ అయిందని చూస్తే నల్లి బాగానే ఉంది, నల్లి కింద ట్యూబులోంచి పోతుంది, ట్యూబులోనే నల్లి కొట్టేసింది. లోపట్ల టైర్లో ట్యూబ్ ఉంటుంది కదా, ట్యూబులో నల్లి కొట్టేసింది. ఇక మా సమస్య కాదు, మా ఇబ్బంది కాదు, వాళ్ళందరినీ ఎక్కించేసుకొని ఒక కిలోమీటర్ వరకు వెళ్ళేసరికనే అక్కడ ఒక మెకానిక్ ఉన్నాడు. అమ్మ దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ అనుకొని సంతోషించి అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి తన దగ్గరికి బండి ఆపి, అతడు బైకు పంచర్ చేస్తుంటే ఆపి అతన్ని అడిగాం, అర్జెంటు బ్రదర్ కొద్దిగా పంచర్ చేయాలని అడిగితే అతడు అంటాడు, ఆటో పంచర్ మేము చేయం, మేము బైకులో చేస్తాం, కాస్త ముందుకెళ్ళు అక్కడ ఒకరు ఉన్నారని చెప్పాడు. సరే అని మళ్ళీ ఆటో రిటర్న్ తీసేసుకొని మళ్ళీ జనాలను ఎక్కించుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి ఆయన అక్కడికి వెళ్ళి ఆ పక్కన ఉంటే వాళ్ళని అడిగితే వాళ్ళు అన్నారు కదా, ఇక్కడ మేము పంచర్ చేయము, కొంచెం ముందుకెళ్ళి చేస్తారన్నారు. అక్కడి నుంచి అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళితే అతను అంటాడు అతను అంటాడు ఇది నేను రిపేర్ చేయను, మీరు కొత్త ట్యూబ్ తెచ్చి కొత్త ట్యూబ్ తెచ్చుకోవాలన్నాడు. కొత్త ట్యూబ్ తెచ్చుకొని మీరు ఎక్కించుకోవాలని చెప్పాడు. నేను పంచర్ అయితే చేయను, నల్లి కొట్టేసింది, నల్లి కాంచి గాలి మొత్తం పోతుంది, అది ఆగదు, మీరు ఒక కిలోమీటర్ పోయేసరికి గాలి మొత్తం పోద్ది, మీరు అసలే లేమల్లే వెళ్ళాలంటున్నారు, అది ఆగదని చెప్పాడు. మరి ఏం చేయాలి బ్రదర్ ఏంటి అని పరిస్థితి అడిగితే, మీరు టైర్ తెచ్చుకోవాలి, ట్యూబ్ తెచ్చుకోవాలి, కొత్త ట్యూబ్ వేసుకోవాలని చెప్పాడు. కొత్త ట్యూబ్ తేవాలంటే అమరావతి వెళ్ళాలి, ట్యూబులు తన దగ్గర లేవు, అమరావతి వెళ్ళేసి రావాలి, అక్కడ నుంచి అమరావతికి చాలా దూరం ఉంది, మా పరిస్థితి ఎట్లా ఏంటి అని ఆలోచించి ఒకటే ఇక ఏం ఒకటే చూసాం. అతడు గాలి చెక్ చేస్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికనే గాలి చాలా వరకు తగ్గేసింది, గాలి గిల్లలో గాలి తగ్గేసింది. ఇప్పుడు మాకు అర్థమైపోయింది గాలి మొత్తం తగ్గిపోయింది. వీళ్ళందరినీ ఎక్కించుకున్నాను, ఒక్కటే అనుకున్నాను, ప్రభువా నీకు స్తోత్రం, నువ్వు సర్వశక్తి కలిగిన దేవుడవు, ఈ సంవత్సరం నువ్వు మాకు వాగ్దానం ఇచ్చావు. ఈ సంవత్సరం Prabhu Ministries దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా? నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరళము చేసేదను. దేవుడికి స్తోత్రం. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరళం చేసేదనన్నావు ప్రభువా. మరి వాగ్దానం ఖచ్చితంగా నెరవేర్చబడాలి ప్రభువా. మేమైతే ఆశపడ్డాం, మేము అక్కడికి వెళ్ళాలి, ప్రారంభం నుండి మేము చూడాలి, అదైతే గాలి పోతుంది, ఆ అమరావతి వెళ్ళేసి వచ్చేసి దాన్ని తీసుకొచ్చి వేసి చేయించేసరికనే ఎంతో టైం అవుతుంది, ఇబ్బంది అవుతుంది. అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో మేము ఉన్నాం, మీరు మాకు సహాయం చేయాలి ప్రభువా అని ప్రార్థన చేసుకొని ఒక్కటే ఆ నల్లి దగ్గర చేతులు పెట్టి, ఆ నల్లి ఉంటుంది కదా, నల్లి దగ్గర చేయి పెట్టి ప్రార్థన చేశా. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు ప్రభువా, నీళ్ళను ద్రాక్షరసంగా మార్చావు, చచ్చిపోయిన చిన్నదాన్ని బ్రతికించావు, విధవరాలి కుమారుణ్ణి బ్రతికించావు, నీకు అసాధ్యమైనది ఏముంది, నువ్వు సర్వశక్తి కలిగిన దేవుడవు కదా, ఎన్నో అద్భుతాలు చేసావు, చచ్చిపోయిన నన్ను బ్రతికించావు కదా, చచ్చిపోయిన నన్ను బ్రతికించి ఈరోజు నేను సేవకునిగా వాడుకుంటున్నావు కదా, నీ సేవలో గొప్పగా వాడుకుంటున్నావు కదా, ఎన్నో అపాయాలు తప్పించావు కదా. ఆటోకు బ్రేకులు ఫెయిల్ అయినప్పుడే, ఎత్తైన ప్రదేశం నుండి కిందికి దిగుతున్నప్పుడు బ్రేకులు ఫెయిల్ అయినప్పుడే నువ్వు పెద్ద ప్రమాదం నుండి మమ్మల్ని తప్పించావు కదా, నీవే ఏం చేస్తావో నాకు తెలియదు, మా భారం నీ మీదనే వేస్తున్నాం అని చెప్పి చిన్న ప్రార్థన మనసులో చేసుకొని ఆ నల్లి మీద చేయబెట్టి చిన్న ప్రార్థన చేసుకొని ఎవరికి వినపడకుండా ప్రార్థన చేసుకొని మనసులోనే చేసుకొని ఆటో స్టార్ట్ చేసి వెళ్ళిపోతున్నాను. వీళ్ళు అంటున్న వీళ్ళు భయపడుతున్నారు, ఎప్పుడు పోద్దో ఏందో ఏమైద్దో, భలే పని అయిందిగా భలే పని అయింది కానీ ఒకరు అంటారు, అయ్యో ఈ ఈటు నడిచి నడిచి ఎండకి ఈటెక్కి ఇలా అయిందని ఒకరు అంటారు, ఒకరేమో నల్లి కొట్టేసింది అంటారు, వాస్తవం నల్లి కొట్టేసింది, రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఒక్కటే విశ్వాసం, దేవుడే చూసుకోవాలి, దేవుడే సహాయం చేయాలి, దేవుడే చేస్తాడు, దేవునికి అసాధ్యమైనది ఏముంది? ఈ కష్టకాలంలో దేవుడు నీవు తప్ప మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరున్నారు ప్రభువా, నువ్వు తప్ప మాకెవరున్నారు నాయన అని ప్రార్థన చేసుకొని హాయిగా చక్కగా HosannaMinistries సాంగ్స్ పాటలు పెట్టుకొని, ఏసన్న గారి పాటలు పెట్టుకొని చక్కగా నా దేవుడి ప్రజలారా గుడారాల పండగ దగ్గరికి వెళ్ళాం. దేవుడికి స్తోత్రం. ఒకవైపు గాలి ఉందో పోయిందని ఒకవైపు ఒకవైపు దేవుడే చూసుకుంటాడు. చిన్న సందేహం ఏంటంటే చుస్సు అని మొత్తం నల్లి మొత్తం ఫెయిల్ అయిపోయింది కదా, మా టెన్షన్ మా బాధ మాకుంటుంది. దేవుని మీద భారం వేసి అక్కడికి వెళ్ళాం నా దేవుడి ప్రజలారా. మొదటి రోజు గాలి పోలే, రెండో రోజు పోలే, మూడో రోజు కూడా అది పోలేదు. కానీ నాకే ఎందుకో దేవుడు ఇంత అద్భుతాన్ని ఇంత ఆశ్చర్యకార్యాన్ని చేశాడు. దేవుడే ఆపాడు కదా.
అల్పానికి మనం దానిని అలాగనే ఉంచకూడదని మధ్యాహ్నం గుడారాల పండుగలో ఖాళీ సమయం ఉంటుంది కదా, ఖాళీ సమయం చూసేసుకొని అమరావతి వెళ్ళి అక్కడ ట్యూబ్ తీసుకొచ్చి ఆ ట్యూబ్ తీసుకొచ్చి ఆ లేమల్లె ప్రాంతంలో ఒక మెకానిక్ దగ్గరికి వెళ్ళి దాన్ని వేసామండి. ఆ మెకానిక్ దాన్ని ఉడబీకేటప్పుడు అంటాడు, అన్న ఇట్లా జరిగింది, ఇట్లా మేము వస్తుంటే ఇలా జరిగింది, దేవుడు ఇలా కార్యం చేశాడు, ఇంత అద్భుతంగా చేశాడంటే ఆ మెకానిక్ నమ్మట్లేడా, ఊరుకో బ్రదర్ ఏం చెప్తున్నావు ముచ్చట అంటాడు. దేవుని సన్నిధిలో ఒక్క పొల్లైన ఒక మాట అయినా అబద్ధం లేకుండా నేను చెప్తున్నానండి. ఆ రోజు ప్రార్థన చేస్తే అది మూడో రోజు వరకు అలాగనే ఉంది. ఆ మొత్తం కొట్టేసిన అతడు ఉడబీకినప్పుడు నల్లి అల్ల ఊడి ఉంది ఆల్రెడీ, ఊడి ఒకనే అల్ల పడిపోతుంది. మరి ఎంత అద్భుతం చూడండి. నిజంగా నా దేవుడు ప్రజలారా, ఆయన చేసే కార్యాలు కంటికి కనపడవు, చెవికి వినపడవు, కానీ మనం వాటిని చూస్తాము, అనుభవిస్తాము. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యకార్యం చేశారంటే దేవుడు. నా దేవుడు ప్రజలారా, మేము ఆశపడ్డాము, ఆశపడ్డ ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచాడు. మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఐదున్నర ఆరు అవుతుంది. ఆ గుడారాల పండగ ప్రారంభించినప్పుడు దగ్గర దగ్గర ఏడు దాటింది అనుకుంటా. ఒక గంట ముందే మేము అక్కడికి వెళ్ళాం. దేవుడికి స్తోత్రం. ప్రతిసారి గుడారాల పండుగకి వెళ్ళినప్పుడల్లా బ్రేకులు ఫెయిల్ కావడం, ఆ లైట్లు ఫెయిల్ కావడం, ఆటో స్టార్ట్ కాకపోవడం, పంచర్లు కావడం, క్లచ్ ప్లేట్లు కొట్టేయడం, చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ ఈసారి దేవుని కృపను బట్టి ఆ చిన్న ఇబ్బంది ఒకటి జరిగింది. అయినా సరే దేవుడు ఇబ్బందులు కూడా మమ్మల్ని తీసుకెళ్ళాడు, దేవుడే సహాయం చేశాడు. ఆ తిరిగి వచ్చేంత వరకు దేవుడు తన కాపుదలను ఉంచాడండి. దేవుని ప్రేమించే వారిని, దేవుడిని వెంబడించే వారిని ఆయన అనాథలుగా విడిచిపెట్టే దేవుడు కాడు. ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు కాడు. దేవుడు అంటాడు, నా సేవకుని మాట నేను రూఢిపరుస్తాను అంటాడు. చూడండి నా దేవుడి ప్రజలారా, నేను విశ్వాసంతో భారంతో ప్రార్థన చేశాను, దేవుడు అద్భుతంగా గాలాగింది. చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. మీ జీవితంలో కూడా నేను చెప్పే విషయం ఏంటంటే, మీ పరిస్థితులు ఎలా ఉన్నా, మీ సమస్యలు ఎలా ఉన్నా, మీ ఇబ్బందులు ఎలా ఉన్నా, మీరు దేవుని ప్రేమించండి. మీ భారంను దేవుని మీద వేయండి. ఈరోజు చాలామంది మా ఇంటి పక్కన ఒక యవనస్తుడు, వాడికి వాడికి ఏమైందో ఏంటో తెలియదు. వాడు వాడికి చక్కని కుమారుడు కుమార్తె ఉంటారు. సమస్యలు, ఇబ్బందులు, కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది లేక, ఆదరణ లేక, భార్యాభర్తల మధ్య ఐక్యత లేక, ఇందులోనే అప్పులు, ఇందులోనే సమస్యలు, ఇవన్నీ వెంట పెట్టుకొని అప్పులన్నీ తెచ్చేసుకొని వాడి వీకి వీడి వీకి శాంతి సమాధానం నెమ్మది లేక, అక్రమ సంబంధాలు పెట్టుకొని, ఎవరితో చెప్పుకోలేక, ఇటు అప్పుల వాళ్ళ గోల, ఇటు భార్య గోల, ఇటు అవతల వ్యక్తుల గోల, ఇవన్నీ తట్టుకోలేక వాడు ఉరేసుకొని మధ్య చచ్చిపోయాడండి. మనుషులు, దేవుడు అంటాడు, నీ భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకుంటాడని దేవుడు చెప్తుంటే, మనుషులు చేసే పని ఏంటంటే వారి భారాన్ని, వారి సమస్యలను, వారి కన్నీళ్ళన్నిటిని వారి మీదనే వారి మీదనే వేసుకుంటున్నారు. వారు మోయలేక, సమస్యలు భరించలేక, బాధలు భరించలేక, కన్నీళ్లు భరించలేక, నిందలు భరించలేక, అవమానాలు భరించలేక, సమస్యల నుండి బయటపడలేక, కట్లను తెంపుకోలేక చాలామంది చచ్చిపోతున్నారు. అన్నిటికీ చావే పరిష్కారం కాదు కదా. మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఆయన మనల్ని విడిపించడానికి శక్తిమంతుడు. ఆయన నిన్ను విడిపిస్తాడు, నీకు సహాయం చేస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏముంది? మన దేవుడు జగనాటక సూత్రధారండి. లేని వాటిని ఉన్నట్టు, ఉన్న వాటిని లేనట్టు చేయగలిగిన దేవుడు కనుక నేను చెప్పే విషయం ఏంటంటే, మీ పరిస్థితులు ఎలా ఉన్నా, మీ స్థితిగతులు ఎలా ఉన్నా, మీ ఇబ్బందులు ఎలా ఉన్నా సరే పరిస్థితులను చూసి మీరు కృంగిపోకండి. శ్రమ దినమున మీరు కృంగిపోయిన ఎడల ఆ ఉరి మీ దగ్గరకు వస్తుంది. శ్రమ ఎడల మీరు కృంగిన ఎడల, శ్రమలు వచ్చినప్పుడు మీరు కృంగిపోతే చేతగాని వారు అవుతారు. అందుకనే నా దేవుడు ప్రజలారా, మీరు అలా ఉండకూడదు. మీరు భక్తిలో, ప్రార్థనలో, విశ్వాసంలో ఎదగాలి. మీ భారమును దేవుని మీద వేయండి. దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు, దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఇంత అద్భుతం చేసి దేవుడు మమ్మల్ని నడిపించి మా జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శోధనలు, ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానములు, ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో ఆకలి లేని రాత్రులు, కనీసం గుడారాల పండుగకి వెళ్ళినప్పుడు ఒక వైట్ షర్ట్ కొనుక్కోవడానికి డబ్బులు లేని సమయంలో కూడా డబ్బులు లేని సమయంలో కూడా సెకండ్ హ్యాండ్ అరవై యాభై అరవై రూపాయలు పెట్టి బట్టలు కొనుక్కొని వేసుకున్న దినాలు ఉన్నాయి. కానీ ఈరోజు మా దేవుడు మా స్థితిని మార్చాడు, మా పరిస్థితిని మార్చాడు, మా సేవను మార్చాడు. సమస్తంలో దేవుడు ఆశీర్వదిస్తూ వస్తున్నాడు. ఆయన నామానికి మహిమ తీసుకుంటున్నాడు. దేవుడు మిమ్మల్ని కూడా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, మీకు సహాయం చేస్తాడు. మీరు తప్పకుండా దేవుని ప్రేమించండి, దేవుని స్తుతించండి, భక్తిలో, ప్రార్థనలో, విశ్వాసంలో ఎదగండి. దేవుడు మీ ఆశలన్నీ నెరవేర్చును గాక. మీ సమస్యలు, ఇబ్బందులు ఏమైనా ఉంటే మా నెంబర్కి మీరు తెలియజేయండి, మీరు మాకు ఫోన్ చేయండి. మీ కొరకు మేము ప్రార్థిస్తాం. మీ కొరకు ప్రార్థించే బ్రదర్ రాజ్ కుమార్. దేవునికి స్తోత్రం, వందనాలు.